Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వాతావరణంలో కలిగే మార్పులు, కాలుష్యం, దుమ్ము, ధూళి, హానికరమైన సూర్యకిరణాలు, జుట్టుకు సరైన పోషణ చేయకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు కుదుళ్ళు బలహీనంగా మారి జుట్టు రాలే సమస్య వచ్చేస్తుంది. వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే జుట్టు రాలే సమస్య వస్తుంది. ఈ సమస్యను తగ్గించుకోవడానికి మనం ఖరీదైన ఉత్పత్తులను వాడాల్సిన అవసరం లేదు. మనం ఇంటిలో తయారు చేసుకున్న ఈ నూనెను రెగ్యులర్గా వాడితే మనకు జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది, జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. దీనికోసం ఒక మూకుడు తీసుకుని గుప్పుడు కరివేపాకును తీసుకోవాలి. కరివేపాకు జుట్టు కుదుళ్లను ప్రేరేపించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. కరివేపాకులో బీటా కెరోటిన్ ఉండటం వలన జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది. ప్రోటీన్స్ మరియు అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా కాపాడుతుంది. అలాగే యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. ఇక 4 మందార పూలను తీసుకుని మందార పువ్వు రేకలను తీసుకోవాలి. మందార పువ్వు జుట్టు పెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. మందార పువ్వులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ వంటి పోషకాలు జుట్టును బలంగా చేస్తాయి. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. స్కాల్ప్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. చుండ్రు సమస్య కూడా ఉండదు. మందార పువ్వులో ఫ్లవనాయిడ్స్, అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన కెరాటిన్ ఉత్పత్తికి సహాయపడి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడమే కాకుండా కాంతివంతంగా మెరవటానికి కూడా సహాయపడుతుంది. మందార పువ్వులు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. మందార పువ్వును జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. ఇక ఆ తర్వాత అవిసె గింజలను తీసుకోవాలి. 2 స్పూన్ల అవిసె గింజలను తీసుకోవాలి. అవిసె గింజలు జుట్టు పెరుగుదలకు సూపర్ ఫుడ్గా చెప్పవచ్చు. ఎందుకంటే దీనిలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లకు మంచి పోషణను అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. మెగ్నీషియం, జింక్ వంటివి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే జుట్టు కండిషనింగ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత వేప ఆకులు. వేప ఆకుల్లో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. వేపాకు కూడా గుప్పుడు తీసుకోవాలి. జుట్టు రాలే సమస్యను తగ్గించడమే కాకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా వేపాకులు చాలా బాగా సహాయపడతాయి. వేపాకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ హార్మోన్ల అసమతుల్యతను తగ్గిస్తాయి. అలాగే ఒత్తిడిని కూడా తగ్గిస్తాయి. జుట్టు చివర్ల చిట్లి జుట్టు పెరుగుదలకు ఆటంకంగా ఉంటుంది. ఆ సమస్యకు కూడా వేపాకులు చెక్ పెడతాయి. ఇక ఆ తర్వాత కలంజీ సీడ్స్. కలంజీలో మాయిశ్చరైజింగ్ లక్షణాలు ఉండటం వలన తల మీద చర్మానికి తేమను అందించి జుట్టుకు సంబంధించిన సమస్యలు లేకుండా చేస్తుంది. కలంజీ సీడ్స్ 2 స్పూన్లు తీసుకోవాలి. చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. తల మీద చికాకును తగ్గిస్తుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా ఈ కలంజీ సీడ్స్ సహాయపడతాయి. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. కలంజీ సీడ్స్ ఒకప్పుడు అరుదుగా లభించేవి, ఇప్పుడు విరివిగానే లభిస్తున్నాయి. ఇక తర్వాత భృంగరాజ్ లేదా గుంటగలగరాకు. ఈ ఆకు జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకును కూడా గుప్పుడు తీసుకోవాలి. పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. ఈ ఆకు హెయిర్ పోలికల్స్ని యాక్టివేట్ చేయడంలో సహాయపడి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. తల చర్మం కింద రక్త ప్రసరణ ప్రోత్సహించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మెంతులు. మెంతులను కూడా పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. మెంతులలో ఈస్ట్రోజన్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు ఒత్తుగా పెరగడమే కాకుండా రాలే సమస్యను కూడా తగ్గిస్తుంది. జుట్టు మెరుస్తూ మృదువుగా మారుతుంది. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. అలాగే ప్రోటీన్ మరియు నికోటినిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. 2 స్పూన్ల మెంతులను తీసుకోవాలి. ఇక ఆ తర్వాత ఉసిరి. ఉసిరి మనం ఎండిన ముక్కలను తీసుకున్నాం. ఇవి మార్కెట్లో లభ్యమవుతాయి. ఉసిరిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ముఖ్యమైన పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన స్కాల్ప్కి రక్త ప్రవాహాన్ని పెంచి జుట్టు కుదుళ్లను బలంగా మార్చి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే తల మీద చర్మం మీద దురద, మంట, చికాకు వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. తెల్ల జుట్టు సమస్యను తగ్గిస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి, జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి ఉసిరి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కలబందం తీసుకుని అటు సైడు ఇటు సైడు కట్ చేసి మధ్యలో జెల్లను తీసుకోవాలి. కలబందలో ఉన్న పోషకాలు జుట్టుకు మెరుపునివ్వడమే కాకుండా జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడతాయి. అందుకే జుట్టుకు సంబంధించిన అనేక రకాల ఉత్పత్తులలో కలబందను వాడుతున్నారు. తల మీద దురద, చుండ్రును తగ్గిస్తుంది. విటమిన్ ఏ, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు అవసరమైన పోషకాలను అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి సహాయపడుతుంది. జుట్టు హైడ్రేట్గా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉన్న పోషకాలు చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత కొబ్బరి నూనెను మనం పావు లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నాం. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జుట్టు బ్రేక్ అవ్వకుండా జుట్టు తేమగా ఉండేలా చేస్తుంది. కొబ్బరి నూనెలో ఉండే కొవ్వు ఆమ్లాలు తల మీద రక్త ప్రసరణను పెంచి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఆముదం. ఇది కూడా మనం పావు లీటర్ తీసుకున్నాం. అంటే కొబ్బరి నూనె, ఆముదం రెండు సమానంగా తీసుకున్నాం. ఆముదం కూడా పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. దీనిలో ఉండే లెస్నోలిక్ యాసిడ్ మాయిశ్చరైజర్గా పనిచేసి జుట్టు కుదులకు బలాన్ని అందిస్తుంది. అలాగే యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా వచ్చే నష్టాన్ని తగ్గించి జుట్టు ఒత్తుగా బలంగా పెరిగేలా చేస్తుంది. ఈ విధంగా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాక ఒకసారి బాగా కలిపి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. అంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా నలుపు రంగులోకి వచ్చేలాగా మరిగించాలి. దాదాపుగా మనకు ఇది బాగా మరగాలంటే అరగంట సమయం పడుతుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యకు చెక్ పెడుతుంది. ఈ నూనెను ఒకసారి తయారు చేసుకుంటే దాదాపుగా 3 నుంచి 4 నెలల పాటు వాడుకోవచ్చు. ఈ నూనె జుట్టుకు అవసరమైన పోషణను అందించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన స్కాల్ప్ను బ్యాక్టీరియా లేకుండా చేస్తుంది. దాంతో చుండ్రు సమస్య కూడా ఉండదు. యూవీ కిరణాల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఇక నూనె మరిగిపోయింది. దీనిలో మనం ఒక 4 కర్పూరం బిళ్ళలు పొడిగా చేసి కలపాలి. కర్పూరం కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. తల మీద దురదను తగ్గిస్తుంది. అలాగే జుట్టు పొడిగా మారకుండా చేస్తుంది. తల మీద రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కర్పూరం వేశాక బాగా కలిపి పొయ్యి ఆఫ్ చేసి మనం దీన్ని బాగా చల్లారబెట్టాలి. బాగా చల్లారిన తర్వాత ఈ నూనెను వడగట్టాలి. కర్పూరంలో ఉన్న పోషకాలు అంటే లక్షణాలు జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా సహాయపడతాయి. చూసారుగా, నూనె తయారైపోయింది. ఈ నూనెను మనం వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకొని సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఈ నూనెను తలకు అంటే జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి కాసేపు మసాజ్ చేసుకుని అలా వదిలేసుకోవాలి. అంటే ఈ నూనెను ప్రతిరోజు మనం రెగ్యులర్ కొబ్బరి నూనె ఎలా వాడతామో అలా వాడితే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. ఈ నూనెను తయారు చేసుకుని జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ నూనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను చెక్కు పెట్టి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడతాయి. కరివేపాకు, మందార, అవిసె గింజలు, వేపాకులు, కలోంజీ సీడ్స్, భృంగరాజ్, మెంతులు, ఉసిరి, అలోవెరా, కొబ్బరి నూనె, ఆముదం, కర్పూరం ఇవన్నీ మన జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి ఈ నూనెను ఒక్కసారి తయారు చేసుకుంటే దాదాపుగా 3 నుంచి 4 నెలల పాటు వాడుకోవచ్చు. ఈ నూనెలో వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా అందుబాటులో ఉండేవే కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ నూనెను తయారు చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.